ప్రకాశం జిల్లా దర్శి పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాలను తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగుల సమస్యలను తెలుసుకున్నారు. దర్శి పట్టణంలోని జ్వరాల ప్రబలతపై డాక్టర్ లక్ష్మి దృష్టి సారించి ఆసుపత్రి పరిసరాలను పరిశీలించారు. ఆసుపత్రిలో ఇన్ పేషెంట్లు, అవుట్ పేషెంట్ల వివరాలు అడిగి వైద్య సిబ్బంది అందుబాటులో ఉన్నారా లేదా అన్నది పర్యవేక్షించారు. వైద్య సేవలపై సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మి మాట్లాడుతూ, ఈ సీజన్లో అకస్మాత్తుగా పడుతున్న వర్షాలతో జ్వరాలు ఎక్కువగా ఉన్నాయని, జ్వరాలను నిర్లక్ష్యం చేయకుండా ప్రభుత్వ ఆసుపత్రిలో చేరి వైద్య సేవలను వినియోగించుకోవాలని ప్రజలను కోరారు. జ్వరాలను తక్కువగానే తీసుకోవడం ప్రమాదకరమై ఉండగలదని, జ్వరాలు కారణంగా అనేక వైరస్లు వ్యాప్తి చెందుతున్నాయని హెచ్చరించారు. జ్వరాలను నివారించేందుకు పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి. జ్వరం రావగానే వైద్యులను సంప్రదించాలని సూచించారు. అలాగే ప్రభుత్వ ఆసుపత్రిలో ఉచితంగా ఎక్స్రే సేవలు అందుబాటులో ఉన్నాయని, బాహ్య ఖర్చులు తగ్గించుకోవాలని తెలిపారు. గుండె సమస్యలు ఉన్నవారు చెస్ట్ పెయిన్ వస్తే వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి రావాలని, స్టెపిన్ ఇంజెక్షన్ వెంటనే తీసుకుంటే ప్రాణాలను కాపాడవచ్చని ఆమె వివరించారు. అలాగే గ్యాస్ సమస్యలు నిర్లక్ష్యం చేయవద్దని, వెంటనే వైద్యులను సంప్రదించాలని సూచించారు. డాక్టర్ లక్ష్మి కూటమి ప్రభుత్వ నాయకులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ప్రజారోగ్యానికి పెద్దపీట వేస్తున్నారని తెలిపారు. రాష్ట్రంలో పేద ప్రజలకు మూడు కోట్ల రూపాయల చికిత్సలు అందించడంలో దర్శి నియోజకవర్గం అత్యధిక స్థానంలో ఉందని గర్వంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Darsi municipal chairman Narapusetti Pichaiah, Darsi market yard chairman Daram Nagaveni Subbarao తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఇవాళ దర్శిలో ఉన్న సిహెచ్సి విజిట్ చేయడం జరిగింది. ఎందుకంటే కొంచెం వర్షాల వల్ల జ్వరాలతో అందరూ బాధపడుతున్నారు. జ్వరాలు ఈ సీజన్ లో ఎక్కువగా వచ్చి ఇబ్బంది పడుతున్నారని తెలిసి ఎట్లా ఉంది ఇక్కడంతా ఫెసిలిటీస్, ట్రీట్మెంట్ అన్ని కరెక్ట్ గా అందుతుందా, మెడిసిన్ స్టాక్ బాగుందా లేదా, అన్ని అవైలబుల్ గా ఉందా అని చూద్దామని హాస్పిటల్ విజిట్ చేశాము. ఆ, సుమారుగా హాస్పిటల్ కి దగ్గర దగ్గర రోజుకి ఇరవై ముప్పై మంది జ్వరంతో వచ్చి అడ్మిట్ అవుతున్నారు. అందరూ స్టేబుల్ గా బాగానే ఉన్నారు. ఆ, నేను మన దర్శి ప్రజలకు ఒకటే చెప్పేది, ఏదన్నా జ్వరాలు వచ్చినా మీరు ఇంటి దగ్గర అది నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వచ్చి మన హాస్పిటల్లో ఉన్న అన్ని సర్వీసెస్ ని మీరు ఉపయోగపరచుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే ఒక్కొక్కసారి ఆ జ్వరం తీవ్రతని బట్టి ఆ, రక్త కణాలు తగ్గొచ్చు, లేదా వేరే అవయవాలు అవి ఇన్ఫెక్షన్ సోకి పాడయి సీరియస్ అయ్యేదాకా తెచ్చుకోవద్దు. దయచేసి జ్వరంతో బాధపడే వాళ్ళు, మంచి డాక్టర్స్ ఉన్నారు, స్టాఫ్ ఉన్నారు, ఇక్కడ మనకు అన్ని ఫెసిలిటీస్, ల్యాబ్ టెస్ట్లు, మందులు అన్ని ఆ, ఆ, ఇక్కడ మనకు సరిపోను ఉన్నాయి కాబట్టి హాస్పిటల్ సేవల్ని ఉపయోగించుకోండి. అట్లాగే ఇక్కడ డిజిటల్ ఎక్స్రే మెషిన్ కూడా కొత్తది రిక్వెస్ట్ చేసి తెప్పించున్నాము. మెరుగైన ఎక్స్రే మనకి సర్వీసెస్ అందించడానికి సుమారు అది ఐదారు లక్షల కాస్ట్ అయిన మెషిన్ తెప్పించున్నాము. గవర్నమెంట్ ద్వారా మనకి ఈ సిహెచ్సికి అది రావటం నిజంగా మన అదృష్టము. ఆ, పెద్ద పెద్ద కాంప్లికేషన్స్ ఉన్నప్పుడు వేరే బయటికో లేదా ఒంగోలు వెళ్లకుండా ఇక్కడ మనకి సాధ్యమైనంత వరకు ఇన్వెస్టిగేషన్స్ జరుగుతున్నాయి. ఇంకా స్టెమీ ఇంజెక్షన్ మనకి ఆ స్ట్రోక్ ఎవరికైతే గుండెపోటు ఇట్లా స్ట్రోక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఈ స్టెమీ ఇంజెక్షన్ గనక సరైన టైంలో వాళ్ళు వాళ్ళ సిమ్టమ్స్ గుర్తించి గనక హాస్పిటల్ కి వస్తే, వన్ అండ్ హాఫ్ అవర్ లోపు వస్తున్నారు, వన్ అండ్ గంటన్నర లోపు గనక మీరు వచ్చి ఆ ఇంజెక్షన్ తీసుకుంటే అది చాలా మీకు ఉపయోగపడుతుంది. తర్వాత దాని మెరుగైన సేవలకు మనం ఇంకెక్కడికన్నా హాస్పిటల్ కి ఒంగోలు కానీ అట్లా రిఫర్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తే ఈ ఆల్మోస్ట్ ఏడెనిమిది నెలల్లో స్టెమీ ఇంజెక్షన్స్ పదకొండు మందికి ఇస్తే తొమ్మిది మంది ప్రాణాలు కాపాడగలిగారు. సో అందరూ కొంచెం అవేర్నెస్ పెంచుకోండి. ఎందుకంటే ఒక్కటి నేను గమనిస్తుంది ఏంటంటే చాలా చిన్న వయసులో కూడా, అంటే నలభై లోపు ముప్పై ఐదు వయసు వాళ్ళు కూడా గ్యాస్ అని చెప్పి కన్ఫ్యూజ్ అయ్యి గ్యాస్ ప్రాబ్లం అని గ్యాస్ టాబ్లెట్ వేసుకొని అరగంట గంటలో చనిపోవటం జరిగింది. నేను ఎంతో మందిని కలిశాను, పరామర్శించి వచ్చే వాళ్ళ కుటుంబాల్ని. సో ఏదన్నా మీకు ఛాతీలో ఇబ్బంది ఉన్నా, ఇంకోటైనా ప్రాబ్లమ్స్ అయినా ఫస్ట్ హాస్పిటల్కి వచ్చి అన్ని అవసరమైన టెస్టులు చేయించుకోండి. గవర్నమెంట్ హాస్పిటల్లో మనకు అన్ని ఫ్రీ సర్వీస్ ఉంది కాబట్టి ఆ సర్వీసెస్ ను ఉపయోగించుకోండి. అట్లాగే ఈ జ్వరాల్ని మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంటి దగ్గర అంతా కూడా శుభ్రంగా ఉంచుకోండి. జ్వరాల బారి నుంచి మాత్రం మనం అందరూ జాగ్రత్తగా ఉండాలి.